Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
అనంతలో పర్యటించిన ఏపీ మహిళా కమిషన్ చైర్పర్సన్ కి స్వాగతం పలికిన మహిళా కమిషన్ సభ్యురాలు రుకియా బేగం. అనంతపురం నగరంలో గురువారం ఏపీ మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ పర్యటించారు. ముందుగా వారికి ఐసిడిఎస్ పిడి నాగమణి, సత్యసాయి జిల్లా పీడి శ్రీదేవితో కలిసి ఏపీ కమిషన్ సభ్యురాలు లయన్ MJF doctor రుకియా బేగం స్వాగతం పలికారు. అనంతరం వారు ఉమ్మడి అనంతపురం జిల్లా సర్వజన ఆసుపత్రిలో వైద్య చికిత్స పొందుతున్న సత్యసాయి జిల్లాకు చెందిన బాధితురాలను పరామర్శించి ఆరోగ్యం, వైద్య సదుపాయాల గురించి ఆరా తీశారు. అనంతరం వారి తల్లితో మాట్లాడి వారికి మనోధైర్యంతో పాటు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. అనంతరం నగరంలోని రామకృష్ణ కాలనీలో నివాసమున్న యువతి తన్మయి తల్లిదండ్రులతో మాట్లాడి బాధితుల కుటుంబానికి మహిళా కమిషన్ తోడుగా అండగా ఉంటామని, మనోధైర్యాన్ని నింపి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. అనంతరం చైర్పర్సన్ రాయపాటి శైలజ, ఏపీ మహిళా కమిషన్ సభ్యురాలు రుకియా బేగం మీడియాతో మాట్లాడుతూ గంజాయి, మద్యం మత్తులో కొందరు యువకులు బాధితులపై అత్యాచారం, బ్లాక్మెయిల్ చేస్తున్నారని, ఈ తరహా గతంలో పై ఉక్కుపాదం మోపుతామని హెచ్చరించారు. ఈ రెండు జిల్లాల్లో జరిగిన సంఘటనలు తీవ్రంగా పరిగణిస్తున్నామని, ఇలాంటి మున్ముందు జరగకుండా పాఠశాలలో, కళాశాలలో అవగాహన కల్పించేందుకు ఐసిడిఎస్ ఇతర శాఖలు తగిన ఆదేశాలు ఇస్తామన్నారు. అనంతరం ఏపీ మహిళా కమిషన్ సభ్యురాలు రుకియా బేగం బాధితురాల కుటుంబానికి మహిళా కమిషన్ తరపున అండగా ఉంటామని మరోసారి భరోసా ఇచ్చారు.